ఉన్నత శిఖరాలకి వెళ్ళి వివాదరహితుడుగా ఉన్న ఆయన మీద ఈ అక్కసులు ఎందుకు, ఈ దాడులు ఎందుకు?
అంటే దాడులు అంటే ఒక పత్రిక
ఉమ్.
ఒక పత్రిక దీని మీద ఒక కథనం ఇచ్చింది, ఫార్స్ అని. వర్మ, నేను ఎప్పుడూ మీడియాలో నా విమర్శకులు చాలామంది ఉన్నారని తెలిసిన వీలైనంత వరకు ఖచ్చితమైన సమాచారం కోసం ఆ రోజు కూడా మీరు గుర్తు చేసుకుంటే, మీరు లేకపోతే వేరే మిత్రుడు ఉన్నట్టున్నారు, నేను ఒరిజినల్లోకి వెళ్ళి వేరే వాళ్ళకు కూడా కొన్ని ఇస్తున్నారు, ఇది ఒక పద్ధతిలో నడుస్తుందని దాన్ని చూపించే ప్రయత్నం కూడా నేను చేశా.
ఉమ్.
పూర్తి వివరాలు ఇంతవరకే ఉన్నాయి, ఇంకా వివరాలు రావాల్సి ఉందని. ఇప్పుడు ఒక పత్రిక, ఒక ఇంగ్లీష్ పత్రిక ఈ వార్త ఇస్తూ ఇదంతా ఫార్స్ అనే మాట వాడారు.
ఉమ్.
ఫార్స్ అంటే బూటకము, ఏదో కపటము, నాటకము అని అంతే కదా, ప్రహసనం అని.
అవును
అంత అంత ఫార్స్ ఇందులో ఏమీ లేదని నేను ఇంకో ఇప్పుడు మళ్ళీ దానికి నేను దాంతోనే నేను సమాధానం చెప్తున్నా. ఇది Times of India entertainment channel, channel కాదు పత్రిక. ఇందులో చాలా స్పష్టంగా రాశారు. ఆయన లండన్కు వెళ్ళటానికి ముందే రాశారు, ఇది బ్రిడ్జ్ ఇండియా అనేటటువంటి సంస్థ దీన్ని నిర్వహిస్తూ ఉంది అని. In addition to this prestigious honour, Bridge India will confer Chiranjeevi with life time achievement award for excellence in public service through cultural leadership. హీరోగా నటుడుగా చేసిన దాంతోపాటు దీని సాంస్కృతిక రంగాన్ని ప్రజాసేవకు ఉపయోగించడం అన్న దాని మీద బ్రిడ్జ్ ఇండియా ఇస్తుంది అని. దీన్ని ఏదో మోసంగా ఇప్పుడు చిరంజీవికి యూకేలో అవార్డు వచ్చిందంటే ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లోనూ ఇండియాలోనూ అదనంగా ఒరిగేదేం లేదు.
అవును
పార్లమెంట్లో జరుగుతుంది కాబట్టి పార్లమెంట్ అనే పేరు వచ్చి ఉండొచ్చు. ఇంకో మాట కూడా ఏంటంటే ఈ బ్రిడ్జ్ ఇండియా ఈవెంట్తో బ్రిటిష్ పార్లమెంట్ సభ్యులు చాలామంది ముడిపడి ఉన్నారు. నేను రాజకీయ విమర్శలు సూటిగానే చేస్తాను, మీకు తెలుసు.
అవును
కానీ వ్యక్తిగత అంశాలు, చిన్న చిన్న అంశాలు పట్టుకొని వాటి మీద ఫార్స్ అని దా ఫ్యాక్ట్ చెక్ అంట, అంత ఫ్యాక్ట్ చెక్ చేయాల్సిన అవసరం ఉంది. It is not parliament award, it is Bridge India award అని ఈ విషయం చిరంజీవి టీమే స్పష్టం చేసింది.
అవును
అది నేను చెప్పేది. ఏది చిరంజీవి టీమే స్పష్టం చేసిన దాని మీద అంత ఫ్యాక్ట్ చెక్ చేసి అంటే లండన్ నుంచి వాళ్ళ ఆయన ఒక ఆయన మాట్లాడుతుంటారు, ఆయన మాట్లాడాడు. ఇక రెండోది, వైసీపీ సోషల్ మీడియాలో ఒక ఇద్దరు ముగ్గురు వీరావేశంతో చిరంజీవి ఏదో చాలా ఘోరం చేసినట్టు, లేదా చిరంజీవికి ఏమన్నా యూకేలో అవార్డు వస్తే ఇప్పుడు ఆయనకేంటి, ఆయన ప్రజాహృదయ అభిషేకుడు అయ్యాడు, అభిషేక్తుడు అయ్యాడు.
అవును
ఇప్పుడు ఆయనకి ఇదేం పెద్ద సమస్య కాదు కదా, ఆయన రాజకీయాలకు దూరంగా ఉన్నాడు, నేనే పోటీ చేస్తా, I mean ఎన్నికలకు. కాబట్టి ఇది మరి అత్యుత్సాహము అత్యావేశము ఉపయోగం లేదు. వాళ్ళ పాయింట్ అంతా ఒకటే, పవన్ కళ్యాణ్ పెట్టిన ట్వీట్లో యూకే పార్లమెంట్ అనే పదం వాడారు కాబట్టి పవన్ కళ్యాణ్ పక్కదోవ పడిచారు. పవన్ మీద ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి, ఎన్డీఏ గురించి, ఇక్కడ సమస్యల గురించి మాట్లాడు. కానీ చిరంజీవికి లండన్లో అవార్డు వస్తే దాని కారణంగా దాన్ని తెచ్చి ఆ అస్త్రాన్ని పవన్ కళ్యాణ్ మీద ఉపయోగించాలనుకోవటం ఎందుకు? సో చిరంజీవిని అందరూ కూడా గౌరవించారు, ఆయనకు అక్కడ బాగానే జరిగింది. అది ఆ పెద్ద ఈవెంటే, అది ప్రెస్టేజియస్ ఈవెంటే, సందేహం ఏం లేదు. కాకపోతే ఇన్ బ్రిటిష్ పార్లమెంట్ ఇప్పుడు నైన్ మీరు నాకు ఇచ్చారనుకోండి, ఇక్కడ మీకున్న సంబంధాన్ని బట్టి నైన్ లో అట్ పార్లమెంట్, దీంట్లో క్లియారిటీ ఉంది.
అవును. ఓకే.
కాబట్టి ఇదేదో ఫార్స్ అని దీని మీద ఇంత హంగామా లేదా ఇంత రభస చేయాల్సినటువంటి అవసరం ఎంత మాత్రం లేదు. ఇంకోటి, వైసీపీ వాళ్ళు అందరినీ శత్రువులు చేసుకుంటారా? పవన్కు జగన్కు మధ్యలో హోరాహోరి పోరాటం జరుగుతున్న రోజుల్లో కొంచెం బ్రిడ్జ్ ఇండియా లాగా ఉండి జగన్తో కొంచెం సత్సంబంధాలు పాటించి ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనకు తన సైరా నరసింహారెడ్డి సినిమా చూపించి, అలాగే తర్వాత టికెట్ల గురించి మాట్లాడి, అలాగే విశాఖ నిర్ణయాన్ని స్వాగతించి అక్కడ అభివృద్ధి ఇవన్నీ చేసిన వ్యక్తి చిరంజీవి.
అవును.
అసలు చిరంజీవిని రాజ్యసభకు పంపిస్తారని కూడా స్టోరీస్ వదిలేరు అప్పుడు వాళ్ళే, వాళ్ళ తరఫున. అటువంటిది చిరంజీవి వేరు, పవన్ కళ్యాణ్ వేరు. వాళ్ళు మెగా కుటుంబం ఒకటే అయి ఉండొచ్చు మొదటిది. రెండోది, ఈయన యాక్టివ్ పాలిటీషియన్, ఆయన active promoter or what do you say pattern అని చెప్పొచ్చు, వేరే పెద్ద కుటుంబ పెద్ద.
అవును.
కాబట్టి లండన్ అవార్డు కేసు దాన్ని వైసీపీ వాళ్ళు ఎందుకు అంత తీవ్రమైన అంశంగా తీసుకోవాలో కూడా తెలియదు. వాళ్ళు కూడా ఇస్తారు, నిజానికి వాళ్ళ సంస్థ తరఫున కూడా అందరికీ అవార్డులు ఇస్తారు, ఎక్సలెన్స్ అవార్డులు.
అవును.
వాస్తవం మొదట్లో నేనే అన్నా, మీరు ఇంకేం మీకేం పట్టదా, మీకు ఎంతసేపటికి టీడీపీ వర్సెస్ అది ఒక్కటేనా మీకంటే వేరే అంశాలు కూడా నెమ్మదిగా తీసుకున్నారు. కాబట్టి ఇది మానేస్తే మంచిదే. చిరంజీవిని ఈ అవార్డును ఎందుకైతే ఒక తెలుగు భారతీయుడికి, అందులో తెలుగువాడికి ఇంకో చోట ఒక గౌరవం, అది కూడా ప్రజాసేవ చేయాలని, ఇంకా నట్లు ప్రజాసేవ చేయాలి, తమ వనరులు ప్రజల కోసం ఉపయోగించాలని కోరుకోండి. ఆ విషయంలో చిరంజీవి కొంచెం ముందున్నారు. Yeah,
Sir sir Vidadala Rajini target వైసీపీకి మర్రి రాజశేఖర్ ఏదైతే రాజీనామా చేశారో ఆయన మాట్లాడిన మాటలు విడదల రజనీపై ఆయన చేసిన సంచలన వ్యాఖ్యలు, వైసీపీలో అసలు గుర్తింపు లేదు, చులకనగా. నేను తమ్మినేని గురించి కూడా మనం మాట్లాడడం జరిగింది, ఆయన కూడా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడారు.
అవును.
ఏంటి వరుసగా ఈ భిన్న స్వరాలు వినిపిస్తున్నాయి, తప్పని పరిస్థితా, వాస్తవంగా అదే ఉందనుకుంటున్నాను?
అంటే ఈయనేమో